రావచ్చు కదా, టైం చాలా టైం పడుతుంది, చాలా వర్క్ ఉంది. వీడు ఆరో క్రాఫ్ట్స్ అన్ని ఇప్పుడు పెళ్లి క్రియేట్ చేయాలా?
వాళ్ళది ఓకేనా?
ఎవరు?
వెళ్ళిపోతే
వాళ్ళది యూట్యూబ్.
ఆహా, రాజు వెళ్ళిపోతే రాజు వెళ్ళిపోతాడు. చరణ్ నేనైతే కూర్చున్నాం, ఎందుకంటే చరణ్ డైరెక్ట్గా బస్సు ఉప్పల్కి వెళ్ళి ఎక్కేస్తాడు 10 o'clockకి. వస్తావా? ఏం లేదు, వెళ్ళిపోవడమే, వర్క్ ఉంది. ఆ? ఏంటి?
వాళ్ళు పెట్టిరేమో.
వద్దని చెప్తున్నాను కదా, వద్దని.
ఓకేనా?
నేనే అసలు నేనైతే చాలా డిసైడ్ అయ్యాను.
చాలా ఓబిఎస్.
ఆ? సావ దొబ్బుతున్నాడు నన్ను. స్ట్రెస్కి ప్రెజర్కి నేను ఒక్కటే దొరికాను. ఓకే. అరే పెన్ని, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అసలు అడిగినావా పెన్ను?
నువ్వు మాట్లాడంటే గుద్దుతా నేను.
బుక్ తెచ్చుకుని దాన్ని పెన్ను తెచ్చుకోవా?
ఉన్నాయి నా బ్యాగ్లో చేయబెట్టి బద్దకం వేసింది. ఇది నాది దొంగ ముఖం.
నీదే అది.
బ్లూ పెన్ను ఎక్కడుందో ఎంత వెతుకుతున్నాను. ఇది బాగా రాస్తుందిరా, ఎక్కడుందని ఎంత వెతుకుతున్నాను. మొన్ననే ఎక్కడిచ్చాను?
ఇది ఒకసారి
నా బ్యాగ్లో ఉంది. ఏంటి?
అరే మొన్న అక్కడ ఎవరో అమ్మ ఇప్పుడు చెప్తారా, మెట్రోకి వెళ్ళినప్పుడు పెన్ అని చెప్పేసి వాళ్ళు వెతుకుతుంటే నేను వెతికి నా బ్యాగ్ నుంచి తీసి ఇచ్చేసాను చంద్రశేఖర్.
అయితే నాకు ఇచ్చినట్టున్నా, నేను బ్యాగ్లో వేసుకున్నా.
నేనేమో ఎక్కడికి వెళ్ళిపోయింది నా బంగారమైన పెన్ అని చెప్పి కూర్చున్నా, నువ్వేమో.
ఏమైంది, ఆడియో రావట్లేదా?
రెండు వాయిస్లు వస్తుండే. ఇప్పుడు
అరే నాకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నారు మర్చి.
ఆయనకి ఏం వద్దులే లింక్, లేట్ అయిపోయింది కదా.
బీజిఎంకి ఇప్పుడే 1 మినిట్లో కాల్ చేస్తానన్నావు చరణ్. బీజిఎమ్స్ మెయిన్ రా.
కాలే వాడి పేరు ఇప్పుడు ఎత్తుక్కోవాలి నేను. వచ్చి బిజీ.
Very good, nice.
Volume ఇదే తక్కువ తగ్గించింది, మొత్తం తగ్గింది,
వాల్యూమ్ ఇది పిచ్చిరాతలని రాస్తా ఉన్నారు. మ్యూట్ అయినా వస్తుందా? 2
లైట్గా వస్తుంది.
పర్లేదు.
కాంటాక్ట్.
ఏం రా ఏమరా?
చేసా, బిజీ వస్తుంది. ఇంకొకరిని పేరు గుర్తు రావట్లేదు, అది ఎత్తుక్కుంటున్నాను పేరు.
నిజమే నాదే లెప్ప. అరే నాకు ఛార్జింగ్ కావాలరా ఫోను.
చార్జర్ ఇస్తాను, ఎక్కడైనా కూర్చోపో, ఛార్జింగ్ పాయింట్ ఉంది.
పవర్ బ్యాంక్ ఉందా?
ఇవ్వవా? Very nice.
ఏం పేరు, ఇట పేరు.
చార్జ్ ఐఫోన్ లేదా?
వైరు
బయట నేను సి ఉందా? C type.
ఇదైనా వస్తుంది.
మరి నువ్వు దేంతో పెట్టుకుంటావు?
నాది వేరేది కాక మీది ఐఫోన్ కదా?
ఐఫోన్ కాదు నాది, పిక్సెల్. నాది ఐఫోన్. అందరు పిక్సెల్ ఐఫోన్ అని అనుకుంటారా?
ఐఫోన్ అనుకో.
ఇస్తాను.
యాక్చువల్లీ అలానే ఉంటుంది.
ఉందా?
ఫాస్ట్గా అవుతుందా?
అవుతుంది. నాదైతే అవుతుంది.
ఉన్నదే ఎక్కువ, ఫాస్ట్గా అవుతుందా?
నువ్వు నీది అవుతుంది ఫాస్ట్గా. నీ అది ల్యాప్టాప్ అవుతుంది కదా నీది. పెట్టంగానే కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ వదిలేసిన అంటే అంతే చాలు.
అయిపోతుంది, ఫుల్ అయిపోతుంది.
శ్వేతది కూడా ల్యాప్టాప్ది సీ టైప్స్ ఉంటాయి కదా, ఫటాఫట్ అయిపోతుంది ఫోన్కి. అశోక్ అంటే నీ ఇలాంటి దాన్ని అయితే వెనక నుంచి రాస్తావేంటి అన్నీ?
అవును, ఏంది నిజంగా నేను అడుగుదాం అనుకున్నా మొన్న.
నాకు అదొక అలవాటు రా అంతే.
రాము స్టూడియోస్.
నీది ఎయిర్టెల్ సిమేనా?
ఎస్,
నీది ఎయిర్టెలేనా సిమ్?
అవును. హలో రాము, రాము గారు
ఛీ, అవునా?
అన్న, ఎలా ఉన్నారు?
ఎయిర్టెల్ వాడు పర్ప్లెక్సిటీ ప్రో ఏ యాప్ ఫ్రీగా ఇచ్చాడు, నువ్వు వేసుకుంటావు అనుకుని చేసుకో.
ఆ, అన్న మనకి బీజిఎమ్స్ కావాలన్నా, చేస్తారా? ఆ, ఇది న్యూస్ ఛానల్కి ప్రోమోస్ ఉంటాయి కదా,
పర్ప్లెక్సిటీ నేను వేసుకున్నా ఆల్రెడీ, రవి సార్ కూడా చెప్పిన. అయితే అది మామూలుగా 17,000 రూపీస్ రా నాయన సబ్స్క్రిప్షన్.
వాటివి కావాలన్నా.
కానీ
ఇవ్వండి,
ఏఐ టూల్ అంతే.
ఒక్క నిమిషం. మీ పేరు చెప్పచ్చా?
దేనికైనా యూజ్ అవుతుందిరా.
చాట్ జీపీటీ దేనికి యూజ్ అవుతుందంటే ఏమని చెప్తా, దేనికైనా యూజ్ అయ్యిద్ది కరెక్ట్గా యూజ్ చేస్తే.
అవునా? ఓకే.
అట్లా ఎయిర్టెల్ వాళ్ళకి మాత్రం మా ఎయిర్టెల్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ మా ఎయిర్టెల్కి వెళ్ళి క్లెయిమ్ now చేస్తే ₹29 పడితే ఫ్రీ.
98499 444 9849944440.
శ్వేత వాళ్ళ అక్క అలా యూజ్ చేస్తారంట, ఇప్పుడు ఫ్రీ ఇచ్చేస్తున్నారు.
9 నెంబర్లు వచ్చినాయి. 1444. ఓకే, 1444 0.
నేను ఒక్కొక్క నిమిషం చెప్తా.
ఓకేనా? పేరేంటన్నా? సుకుమార్. ఓకే, ఇప్పుడు మాట్లాడచ్చా? Okay okay, right. Thank you అన్న.
అరే పెట్టినావా జిఎస్ఎం మామకి?
వీళ్ళు మొత్తం అన్నీ ఇలాగే పెడతారు. టీడీపీ అన్నీ.
వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి డబ్బులు ఎక్కువ వస్తాయి, వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేస్తారు వీళ్ళకి.
అవునా? హలో, సుకుమార్ గారండి? మీ నెంబరు రాము ఇచ్చారండి. అంటే మాకు బీజిఎమ్స్
ఏం చేస్తున్నావు
లైవ్ ఏమన్నారు?
కావాలండి, న్యూస్ రిలేటెడ్,
మీరు?
పెట్టినా.
మరి ఇలానే ఉంచాలా సిస్టము?
ఉంచా.
బ్రేకింగ్ న్యూస్ లేకపోతే ప్రోమోస్ ఇట్లాంటివి
అది అయిపోయే వరకు ఉంచా.
ఎంతసేపు?
ఇంకా కాలే అలా లైవ్ ఎంత ఉందో మళ్ళీ ఏందో ఇక్కడ నడుస్తున్నాను.
మీరు చేస్తారండి?
అయ్యా
అదే నెట్ ఉందా లేదా అడిగినా.
ఒక్క నిమిషం అండి, నేను ఒక్క నిమిషం అండి, లైన్లో. వీళ్ళు చేస్తారు, డబ్బింగ్ అండ్ రికార్డింగ్ స్టూడియో వాళ్ళు. మాట్లాడతావా? మాట్లాడు. సుకుమార్.
హలో, యా హాయ్ సుకుమార్ గారు, నవ్య here. Yeah, so నాకు యాక్చువల్లీ ఒక న్యూస్ ఛానల్కి బీజిఎమ్స్ కావాలి. ఒక అంటే అరౌండ్ 4 or 5 కావాలి. ఒకటేమో డివోషనల్కి, ఇంకొకటి డివోషనల్కి, బ్రేకింగ్ న్యూస్కి, ఇంకొక 2 మొత్తం కలిపి నేను మీకు లిస్ట్ పంపిస్తాను దాన్ని. యా, సో ఒకసారి can you let me know like నేను ఎన్ని సెకండ్స్ కావాలి అండ్ కాపీరైట్ ఇష్యూస్ ఏం రావు కదా? యా, నాకు అది ప్రాబ్లం లేకపోతే చాలా ఉన్నాయి ఆన్లైన్లో కానీ యాప్స్ కానీ ఏ టూల్స్ కానీ, బట్ రేపు పొద్దున మళ్ళీ ప్రాబ్లం అవ్వడం we cannot handle that, అందుకనే. యా షూర్ అండి, I will take this number and నేను ఒకసారి వాట్సాప్ చేస్తాను మీకు ఏమేమి కావాలి ఎన్ని సెకండ్స్. యా thanks.
ఇంకొకరికి చేస్తాను.
అశోక్కి ఫోన్ చేసి ఫస్ట్ వీడికి మెసేజ్ పెట్టి అడిగి చేద్దాం, అంతలోపల వీడు ఆన్సర్ చేస్తాడు మనకి.
ఇంకొకరికి చేద్దాం, వాళ్ళు మనకి దగ్గర వాళ్ళు.
వీళ్ళు వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చినారా?
వీళ్ళు అంటే నేను ఇతనే చేస్తాడు అనుకున్నాను, ఇతను వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చాడు. ఇంకొకళ్ళు అయితే మనకి డాడీ వాళ్ళ ఫ్రెండే స్టూడియో అన్నారు, ఆయనది బిజీ వస్తుంది.
అయితే అడుగు.
డైరెక్టర్.
అవును, మనం అందరు డైరెక్టర్లతోనే మాట్లాడతాం కదరా ఆయన.
కానీ ఎంతసేపు మాట్లాడుతున్నాడు?
సరే అశోక్కి ఫోన్ చేసి
ఎంతసేపు ఎంత ఉంటుందో తెలుసా? 65 ఉంటాడు ఏజ్.
Not interested. అశోక్కి ఫోన్ చేసి బీజిఎమ్స్ లిస్ట్ పంపించు.
అండ్ చూస్తే ఎలా ఉంటాడు తెలుసా? పాతకాలంలో హీరో చి ఉంటారు కదా, ఇదంతా హెయిర్ ఇంట్లో ఉంటుంది.
తెలుసా, లోటస్లో వెళ్తే వాళ్ళు ఒక ఆయన ఇట్లా అంటే ఇట్లా ఐదు చేతులకి ఐదు రింగులు పెట్టుకొని గడియాలు వేసుకొని ఇట్లా అంటే ఫుల్ కలర్ వేసేసుకొని నున్నగా.
ఓ నువ్వు అట్లా అనుకుంటున్నావు. నేను నాటకాల్లో చేస్తారు కదా అలానే ఉంటాడు. ఇప్పుడు కూడా బెల్ బాటమ్ ప్యాంట్లు వేసుకొని ఇక్కడ దాకా టక్ పెట్టుకొని ఇదంతా
కాదురా జేమ్స్ జేమ్స్.
నా చేసి
అరే నేనైతే కాదురా, పాత సినిమాలో చిన్న చిన్న హీరోలు ఉంటారు కదా, పొట్టి హీరో.
ఆయన ఎవరికి కాల్ చేయమన్నా?
అశోక్కి ఫోన్ చేసి బీజిఎమ్స్ లిస్ట్ పంపించమన్నారుగా.
అదే గ్రూప్లోనే ఉన్నట్టుంది.
అదే నాకు కనిపించలే యాక్చువల్, సెర్చ్ చేసా సరే అని. టింక్ బీజిఎం
అవును పెట్టాడు కదా గ్రూప్లో.
ఈ బర్త్డేస్ అవి ఎందుకాక అంటే పెట్టానికా?
బర్త్డేలు అడగలేదు రాజు ఒకటి. నెక్స్ట్ నీ దగ్గరికి వస్తుంది నాకు. హలో, నాకు నా చెవులో పెట్టాడు నేను. ఏం లేదు, బీజిఎమ్స్ లిస్ట్ దొరికింది. Metro logo 3D BGM 10 seconds, new BGM 30 seconds, this will repeat. ఏంటి new BGM 30 seconds, this will repeat అని పెట్టావు. నీకు ఫార్వర్డ్ చేస్తా చూడు.
కంటిన్యూటీ.
అయిపోయిందా?
అదే అదే మీ నెట్ ఉందా లేదా?
న్యూ వచ్చింది ఇగో This.
Net ఉందిలే 5 GB.
Okay okay, న్యూసా అది? News BGM metro logo intro metro తీసేస్తా, వాళ్ళకి ఎందుకు ఏ ఛానల్ అని వాళ్ళకి అనవసరం. Logo intro 3D BGM 10 seconds 3 options, news BGM 30 seconds, this will repeat, metro kitchen intro BGM 10 seconds, metro travel intro BGM. ఏం దేన్ని బట్టి? సరే పంపిస్తాను. Okay thanks, bye. News అని చెప్పాను, నాకు పేర్లు ఎందుకు చెప్పడము, లేనిపోని తలనొప్పులు అనుకున్నా. సరే న్యూస్ ఛానల్కి అయితే చెప్పా. సరే thanks. ఆ నెంబర్ పంపించు, లేకపోతే నేను గ్రూప్లో పెట్టింది ఆడికి నువ్వే పంపించు. ఏదైనా కానీ 1000 రూపీస్ సెండ్
లేదు లేదు ఉంది.
ఏం చేస్తున్నావు?
చేసామని చెప్పు.
1000 రూపీసా?
ఏం చేస్తున్నావు?
1000 రూపీస్ సెండ్ చేయమని చెప్పు.
ఓ ఏది పంపించావా ఇప్పుడు?
ఏడున్నావు?
లేదు నేనే నీకు నెంబర్ ఇస్తాను.
ఏదో ఒకటి చెయ్యి. మైటియా ఎందుకు రావట్లేవు, ఎక్కడ తిరుగుతున్నావు అడుగుతుందా?
Live is going on.
చూపించు.
హలో.
ఇయర్ ఫోన్స్ ఉంది.
Hello uncle. Uncle, నేను చరణ్‌ని, కోటిరత్నం కొడుకుని.
అంట.
Hi my tea, ఏం చేస్తున్నావు?
హలో. అంకుల్, గుంటూరులో మీరు కలుసుకున్నారు కదా!
ఇడ్లీ
ఓల్డ్ బాయ్స్ మీట్, అలుమ్నై మీట్‌లో
టిఫిన్ చేస్తున్నావా? మీ మమ్మీ చేసిన దాంట్లో ప్రాఫిట్ అడుగు అన్నిట్లో.
రీసెంట్‌గా. నేను మిమ్మల్ని కలిసాను. అదే రైట్ రైట్ బొల్లారం బొల్లారం అవును అంకుల్.
ఆంటీ చేసిన దాంట్లో ప్రాఫిట్ అడగవు అంటున్నా అన్నిట్లో.
ఆ! <chuckles> ఎలా ఉన్నారు అంకుల్? ఆ!
<laughs>
హ్మ్. అంకుల్, మనకి మొన్న నేనొచ్చినప్పుడు స్టూడియోలో ఉన్నారు కదా! వాళ్ళు బీజీఎమ్స్ ఇస్తారా అంకుల్?
పే చేసేయాలి, పే చేసేయాలి.
న్యూస్‌కి రిలేటెడ్‌వి కావాలి. న్యూస్ రిలేటెడ్.
అవునులే, కరెక్టే. అది కూడా కరెక్టే.
న్యూస్‌కి ప్రోమోస్ ఉంటాయి కదా! అంటే డిఫరెంట్ డిఫరెంట్
తొందరగా తొందరగా డిజైనింగ్ నేర్చుకోమైతే చాలా పని ఉంది, హెల్ప్ కావాలి, చచ్చిపోతున్నాం.
ఏమంటారు? డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్‌కి ఉంటాయి. అంటే లైక్ కుకింగ్‌కి, ట్రావెల్‌కి, న్యూస్‌కి. అలాగేనా?
యాక్చువల్లీ చాలా పని ఉంది కానీ సరిగ్గా టైంకి డెలివరీ చేయలేకపోతున్నాం.
ఆ!
నచ్చట్లేదు కొంతమంది చేసినవి.
ఆ! ఒకసారి అంటే ఫ్రెండ్‌కి కావాలంటున్నారు అందుకని.
పక్కన ఎవరైనా కూర్చొని చేసుకోవాలి అట్లా.
అలాగే.
సరే ఇస్తున్నావు.
చేయరా? సినిమా వేరే చేయరా?
హలో అన్నయ్య, ఎలా ఉన్నావు అన్నయ్య?
ఓకే. ఓకే. పర్లేదు అంకుల్ అయితే. అంతా ఓకే అంకుల్.
ఆ ఒక్క క్వశ్చన్ అడగ.
చరణ్ అన్న అంటే ఈయననే.
మీకు మళ్ళీ కాల్ చేస్తాను. Thank you.
ఏ అన్నయ్య అసలు సేమ్ అలానే ఉంది తెలుసా? ఏంటో టెన్షన్ టెన్షన్ అవుతుంది. అశోక్ ఏమైంది, కొన్ని పర్సనల్ సిచ్యువేషన్స్ వల్ల బిజీ అయిపోయి ఊరు వెళ్ళిపోయాడు 2-3 సార్లు. నీ పెండింగ్ నీది కాదు. ఇప్పుడు తను 10 days available లేకపోతే నాకు 3 క్లయింట్స్ వరకు పెండింగే కదా.
అమ్మ మైటీ Mighty
Hi mighty.
హ్మ్.
ఎలా ఉన్నావు? బాగున్నాను. ఎలా ఉన్నావు?
ఇంకా అట్లా ఏం చేయాలి ఇప్పుడు కూడా తెలుసా
ఓకే.
ధర్మ ధర్మ ఫ్రెండ్ అని చెప్పినాగా.
టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఇప్పుడు రేపటి నీది ఒక్కొక్కటి ఇస్తూ ఉంటే కొంచెం నువ్వు సెట్
నీ వైపే ఉన్నాయి.
ఇంకా సరే సరే, మరి స్టార్ట్ అయ్యాక 20 minutes live అయిపోయిందని.
సెట్ అవుతావని ఇగో ఇందాకే ఒక డిజైనర్తో మాట్లాడా. వేరే డిజైనర్ కొంచెం బాగా చేస్తాడు అబ్బాయి. డబ్బులు అయితే అయినాయిలే అని అనిపించింది. ఎందుకంటే అశోక్ ఫ్రీ అవ్వడానికి ఇంకొక 2 రోజులు పడుతుంది. ఆహా! వేరే అబ్బాయిని అంటున్నావా? ఒకసారి కనుక్కొని నీకు చెప్తా. ఓకేనా?
ఇది ఇక్కడ మీద ఉంది కదా, మీ దాంట్లో ప్లే అవుతుందేమో అనుకున్నా లైవ్.
కనుక్కొని నీకు చెప్తాను.
హ్మ్.
నీకేం కావాలి అసలు? నువ్వు అవును నాకు చెప్పు.
ఇక్కడ జీమెయిల్ మీద ఉంది కదా, మీ దాంట్లో ఏమో
కాఫీ కప్ మీద ఏం కావాలి?
ఓహో!
అనుకున్నా, కానీ దీంట్లో కూడా వస్తుంది.
కాదు కాదు. హ్మ్.
మరి నాకు అవన్నీ పంపించావు, ఏం చెప్పలేదని నేను.
ఇది జస్ట్ నాది ప్రొఫైల్ అన్నట్టు.
నీకేం కావాలి చెప్పు. అవును, ఒక ఫోటో పెట్టవు. అవి నీకు ఏం సైజ్ ఎంత?
ఇక్కడ బాగానే వస్తుంది.
అదే లైవ్ ఇంకా. ఈ కింద వాళ్ళు ఆటోమేటిక్గా సెట్ చేసి పెడతారు.
ఒక్క నిమిషం రాసుకుంటున్నాను అన్నయ్య, ఒక్క నిమిషం నాకు. 4 feet height,
వాళ్ళు ఇచ్చిరా మనం ఇచ్చినామా?
10 feet width.
అరే రెండు ఉన్నాయి
10 feet width 4. ఏమని రావాలి మీది?
లైవ్లు.
నీ లోగో ఒకసారి పంపించు. ఈట్ సిగ్ది, ఈట్ సిక్ లోగో పంపించు. అండ్ నీకు ఓపెనింగ్ సూన్ అని రావాలి అంతేనా?
మనం పెట్టింది ఏంటి? యూట్యూబ్ వాళ్ళది
అదే కొంచెం మంచిగా ఏమైనా ట్యాగ్ లైన్ పెడతా, ట్యాగ్ లైన్ పెట్టి ఓపెనింగ్ సూన్ అని పెట్టేస్తా.
మెట్రో యూట్యూబా?
ఇదైతే నేను ఇచ్చేస్తాను నీకు.
వాళ్ళు పెడితే మనం తీసేద్దామా?
ఇదేంది మొత్తం?
ఫిల్టర్ కాఫీ కదా. డన్ డన్. ఇదైతే నేను ఇచ్చేస్తాను నీకు ఈరోజు. సరే. ఇది నేను చేపిస్తాను నాకు ఓకేనా? ఇదొకటి చేపిస్తా. నెక్స్ట్ నువ్వు నాకు ఏమన్నా ఒక్క హెల్ప్ చేయగలుగుతావా? నీ లిస్ట్ ఆఫ్ ఎమర్జెన్సీ థింగ్స్ అన్నీ నాకు ఒక లిస్ట్లో పెట్టేసి పంపిస్తావా?
వాళ్ళ స్టూడియో
సరే అన్నయ్య, thanks.
ఏం కావాలి?
Done done. అసలు ఈరోజు నీకు నేను ఒక్కొక్కటి ఇచ్చినా ఎల్లుండి అశోక్ సెట్ అయిపోతాడు.
నాకు తెలిసి వాళ్ళు కూడా పెట్టినట్టున్నారు.
181 వాచింగ్. ఓహో, ఇది వాళ్ళదా?
సో నాకు అప్పటికి మెయిన్ వర్క్స్ ఏది బ్లైండ్స్ది మెయిన్ వర్క్స్ అశోక్ చేస్తాడు తర్వాత. సరే అన్నయ్య, ఓకే.
మనం ఆపుదామా? పెట్టిరు వాళ్ళు కూడా.
అమ్మా అమ్మా.
మనము వన్ వాచింగ్ అన్న ఉంది. ఏది మంది?
ఇది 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 మనది.
అదే ఆపేసేయము, ఆపేసాను.
అట్లా ఇన్ఫామ్ కూడా చేయరా?
షార్ట్స్ కూడా వాళ్ళు పెడతారు.
మనం ఆపేద్దామా?
ఆపేద్దాం ఆపేద్దాం, ఆల్రెడీ రన్ అవుతుంది కదా.